అండి, welcome to Sai Rishi collections. Today collection వచ్చేసి linen with work blouse saris. చూడడానికి ఇది ప్లేన్ ఉంది, బట్ ప్లేన్ కాదండి. దీనికి ఇదిగోండి ఇలా చెమికి వచ్చాయి. అయితే దీని ఫుల్ వీడియో బయోలో ఉంటుంది, చూడండి. బట్ ఫస్ట్ అయితే ఈ రీల్ అప్లోడ్ చేస్తాను కాబట్టి చూడండి. ఈ రీల్ అప్లోడ్ చేసేవరకు నేను ఆ వీడియో కూడా అప్లోడ్ చేసేస్తాను. బట్ శారీ అయితే సూపర్గా ఉంది. సో కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇదంతా కూడా ఇలా డిజైన్ వచ్చేసి ఉంటుంది శారీ. ఇది వచ్చేసి లెనిన్ అండి. క్లాత్ అయితే చాలా మందంగా ఉంది, క్లాత్ మందంగా ఉంది, వర్క్ కూడా బాగుంది, శారీ కూడా ఎక్సలెంట్గా ఉంది. ఎంతసేపు అయినా మనం వియర్ చేసి ఉండగలుగుతాం. ఇదిగోండి బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి ఇది జార్జెట్ బ్లౌజ్ అండి. జార్జెట్ బ్లౌజ్ చాలా చాలా బాగుంది. చాలా మనం వేరే వాటికి కూడా మ్యాచ్అప్ చేసుకోవచ్చు ఇలాంటి బ్లౌజెస్ని. ఎందుకంటే దీనికైనా కూడా చూడండి, ఈ ప్లెయిన్ బ్లౌజ్, ఇది ప్లెయిన్ శారీకి నేను ఇవ్వండి ఈ బ్లౌజ్ కూడా సెట్ అయిపోయింది. సో అలా మ్యాచ్అప్ చేసుకున్నా కూడా చాలా చాలా బాగుంటుంది. సో కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. 1400 విత్ ఫ్రీ షిప్పింగ్, చాలా రీజనబుల్ కాస్ట్. ఓకేనా, బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Subscribe please.